సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి
ఇచ్చిన హామీలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, జర్నలిస్టులకు అన్యాయం చేయొద్దు, జర్నలిస్టులకు అన్యాయం చేయొద్దు, ముఖ్యమంత్రి జర్నలిస్టులకు మూడు పడకల గది నిర్మాణాలను చేపట్ట
స్థలాలు ఇచ్చేంత వరకు నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలి. జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, జర్నలిస్టుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలి. కదిరిలో ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయాలి. కదిరిలో.
జర్నలిస్టులకు నంద్యాలలో ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి జర్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులందరికీ ఇంటి పట్టాలు ఇచ్చి ట్రిపుల్ బెడ్ రూమ్ నిర్మిస్తామని చెప్పి ఇచ్చిన హామీని వెంటనే అమలు పరచాలని, జర్నలిస్టులకు ఇంటి పట్టాలు ఇచ్చి ఆ జర్నలిస్టుల స్కీములో మాకు ఇల్లు కట్టించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కదిరి పట్టణంలో జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్లో నిర్మాణం చేపడతానని శంకుస్థాపన చేసి నాలుగున్నర సంవత్సరాలు పూర్తి గడిచిపోయినా ఇప్పటి వరకు ఒక మట్టి పిల్ల కూడా వేయకోకుండా జర్నలిస్టులకు అన్యాయం చేస్తున్నాడు. ఈ విషయంపై మేము పలుమార్లు ఎంఆర్ఓకు, ఆర్టీఓలకు, కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా పరిష్కారం చేయకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నాడు. ఈ విషయంపై మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు పరచాలన్న ఉద్దేశంతో అనేక దర్యాలు అనేక పర్యాయాలు కలెక్టర్లకు వినతి పత్రం ఇచ్చినా రేపు మా పని తిప్పుకుంటున్నాడే గాని నాలుగున్నర సంవత్సరాలు పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేకోకుండా జర్నలిస్టులను పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నాడు. కొంతమంది జర్నలిస్టులకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కదిరి తహసీల్దార్ గాని, జిల్లాలోని తహసీల్దార్లు గాని ఏమాత్రం స్పందించకుండా కలెక్టర్ ఇచ్చిన హామీలను కూడా, ఆయన ఇచ్చిన లెటర్లను కూడా పరిగణనలో తీసుకోకుండా తహసీల్దార్లు నిర్లక్ష్యం చేస్తున్నారు. కదిరిలో నేడు జర్నలిస్టులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాము.
ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్న రెండు నెలల కాలంలో అయినా మా జర్నలిస్టులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు పరిచి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి జర్నలిస్టులపై కఠినంగా వ్యవహరించకుండా న్యాయమైన కోరికలను, నువ్వు చెప్పిన హామీలను మాకు అమలు పరచాలని డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టులకు అన్యాయం చేయొద్దు ముఖ్యమంత్రి గారు, న్యాయం చేయండి. జర్నలిస్టులకు అండగా నిలబడండి. మా వంతు సహకారం మీరు పొందండి, మీ వంతు సహకారం మాకు అందించాలని ఏపీయూడబ్ల్యూజే తరఫున నేను జిల్లా కార్యదర్శిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు చేస్తున్నటువంటి రాస్తారోకో కార్యక్రమానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు విలేకరులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయితే నేటికి ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదని చెప్పేసి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు ప్రజలకు ప్రభుత్వానికి వారధుల్లా పనిచేసేటువంటి విలేకరులకి తక్షణం మూడు బెడ్రూముల గదులు కట్టిస్తాం అని చెప్పేసి ఐదు సెంట్లు జాగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రత్యేకించి మొట్టమొదటిసారి గెలిచిన వెంటనే కదిరికి వచ్చినప్పుడు కదిరిలో ఆయన ప్రెస్ క్లబ్ ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పినారు. కానీ ప్రెస్ క్లబ్ నాలుగున్నర సంవత్సరాలు అయితేనా కనీసం ఆడున్నటువంటి చెత్త కూడా తీసేయకుండా పునాది మాత్రమే వేసి చంద్రబాబు పేరు రాసుకున్నారు తప్ప ఆచరణలో దాని కాస్ట్ కేవలం ఐదారు లక్షలతో అయితే అయిపోయేటువంటిది. దానికి కూడా బడ్జెట్ కేటాయించినటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లనే ఈ రోజుకైనా ప్రభుత్వం తక్షణం ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఎన్నికల హడావుడిలో ఉన్నారు. విలేకరులకు ఇచ్చినటువంటి ఏవైతే మీరు ఐదు సెంట్ల జాగా, ఉద్యోగ భద్రత, అనేకమైనటువంటి అంశాలు, త్రిబుల్ బెడ్రూమ్ తక్షణమే నిర్మించి ఇవ్వాలి. లేని పక్షంలో విలేకరులు చేసేటువంటి పోరాటానికి సిపిఎం పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో చేపట్టినటువంటి రాస్తారోకు కార్యక్రమానికి కదిరి పట్టణ వైఎస్ఆర్సీపీ పూర్తిగా మద్దతిస్తుంది. మా నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు కూడా మీ యొక్క మీ యొక్క ఉద్యమానికి మద్దతు తెలపాలని చెప్పి ఆయన ద్వారా సందేశం పంపడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నేటికి దాదాపు నాలుగు సంవత్సరాల పది నెలలు కావస్తున్నా రాష్ట్రంలో ఆరు వందల అబద్ధపు హామీలు ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చి చివరకు జర్నలిస్టులకు కూడా తప్పుడు హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఇంటి పట్టాలు ఇవ్వ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే సందర్భంగా గత రెండు వేల పదిహేడు సంవత్సరంలో జరిగినటువంటి నంద్యాల ఉప ఎన్నికల్లో జర్నలిస్టులు ఇంటి పట్టాలు కావాలని అడిగితే, అయ్యా బాబు ఇంటి పట్టాలు ఎందుకు, మీకు త్రిబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, మీరు చెప్పినట్లుగా జర్నలిస్టులకు ఇంటి పట్టాలు ఇవ్వండి. వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చడానికి కోసం ఆరు లక్షల రూపాయలు రుణం ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
జర్నలిస్ట్ సోదరులు చేస్తున్నటువంటి ఈ ధర్నాకైతేనేమి, వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సమ్మెకు మద్దతు వైఎస్ఆర్సీపీ తరఫున మద్దతు తెలియజేస్తూ, ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టిన తర్వాత వీళ్ళు వాళ్ళు అని లేకుండా ప్రతి ఒక్క వర్గాన్ని, మహిళల్ని, చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని ప్రతి ఒక్కరిని మోసగించారు. అందులో భాగంగానే న్యాయమైన కోరికలు ఉన్నటువంటి ఈ యొక్క జర్నలిస్ట్ సోదరుల యొక్క ఏదైతే వాళ్ళ గృహ నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తిగా విస్మరించి వాళ్ళకు కూడా మోసం చేయడం జరిగింది. ఈ రోజున ఏ ఒక్క చిన్న సమస్య జరిగినా మన అందరికంటే ముందుగా మేల్కొని ఉరికితా వచ్చి ఆ యొక్క వార్తను కవర్ చేసి ప్రపంచానికి తెలియజేసేది ఈ యొక్క జర్నలిస్ట్ సోదరులు. వీళ్ళకి సంబంధించి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఇళ్ల పట్టాల కోసం, గృహ నిర్మాణం కోసం చేస్తున్నటువంటి న్యాయమైన ఈ యొక్క బంధుకు మద్దతు తెలియజేస్తూ, ఈ చంద్రబాబు నాయుడు ఇదే విధంగా పాలిస్తే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే విలేకరు సోదరుల అందరికీ కూడా ఇళ్ల స్థలాలతో పాటు సొంతంగా గృహ నిర్మాణం కూడా చేపించి ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ,
ఏదైతే మీడియా వారు, మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్, ప్రజా సమస్యలను పబ్లిక్ తెలియజేసి గవర్నమెంట్ ఏవైతే చేయలేని పనులు ఉంటాయో అవన్నీ ఆ లోటుపాట్లు గవర్నమెంట్కు తెలియజేసే విధంగా ప్రవర్తించేది మీడియా. దాన్ని ఎన్నో అష్ట కష్టాలు పడుతూ వాళ్ళకంటూ ఒక జీతభత్యాలు లేకోకుండా అహర్నిశలు పగలు రాత్రి అనే తేడా లేకుండా ప్రతి ఒక్క విలేకరి తన ప్రాణానికి తెగించి ఆ సమస్యను ప్రజలకు తెలియజేసే విధంగా, ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఈరోజు ముఖ్యమైన నిర్వహణ నిర్వహి నిర్వహిస్తున్నాడు. అటువంటి వారికి గతంలో మన ముఖ్యమంత్రి గారు ఇళ్ల పట్టాలు అలాగే ఇంటి నిర్మాణాలు చేసి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దాదాపు నాలుగున్నర సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు వాళ్ళ సమస్యలు తీర్చినందు తీర్చింది లేదు. కాబట్టి ఏ ఈ రోజు ఏపీయూడబ్ల్యూజే చేసే ధర్నాలు మా జనసేన పార్టీ తరఫున వారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వాళ్ళు ముందు ముందు చేయబోయే కార్యక్రమాల్లో మా జనసేన పార్టీ తరఫున మేము వాళ్ళకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా కూడా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తా ఉన్నారు. కదిరిలో నిర్వహించే రాస్తారోకోకి సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం జర్నలిస్టుల కొరకులేం, గొంతెమ్మ కొరకులేం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలే, ఆయన స్వయంగా శంకుస్థాపన చేసిన పనులే గుర్తు చేస్తా ఉన్నాం. కదిరిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు నెలలకి కదిరి పర్యటన చేసి నాలుగు చోట్ల శంకుస్థాపన చేశాడు. ఆ రోజు గిరిజనుల కమ్యూనిటీ భవన్ కడతానని చెప్పాడు, కదిరికి రింగ్ రోడ్డు తీసుకొస్తానని చెప్పాడు, అలాగే విలేకరులకు సంబంధించి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తానని చెప్పి శంకుస్థాపన చేశాడు. నాలుగున్నర సంవత్సరం పూర్తయింది. మళ్ళీ రెండు మూడు నెలలు ఎన్నికలు రాబోతుంది. చివరికి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసినటువంటి ప్రెస్ క్లబ్ నిర్మాణమే చేపట్టలేదంటే ఈయన నవ్యాంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా రాజధాని కట్టుతారో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రతి నిర్మాణ ప్రతి శంకుస్థాపనని కూడా రాజకీయ ఎన్నికల కోసం వాడుకోవడమే. ఇచ్చిన ప్రతి హామీ కూడా రాజకీయాల్లో లబ్ధి పొందడం కోసమే చంద్రబాబు నాయుడు తీసుకున్న వైఖరి స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రజలకు అక్కులు పెడుతున్నారు. ఈ రోజు రైతులు మోసం చేసావు, డ్వాక్రా సంఘాలకు ఇచ్చిన హామీ అమలు చేయలేదు, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కోతి గొంతులు వేసే పద్ధతుల్లో నిరుద్యోగ భృతి ప్రకటించాడు ప్రభుత్వం. అవి అందుకని చెప్తా ఉన్నాయి ప్రభుత్వానికి. కానీ లేకపోతే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే రాబోయే సంవత్సరంలో రాబోయే రెండు మూడు నెలల ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఇన్నేళ్ల పాటు నాలుగున్నర సంవత్సరం పాటు ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు చేరవేసి మధ్య వారధిగా పనిచేసిన జర్నలిస్టులని ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీకు బొంద పెట్టక తప్ప చంద్రబాబు ప్రభుత్వానికి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా సరే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. కదిరిలో వెంటనే ఏదైతే ప్రెస్ క్లబ్ ఏర్పాటు శంకుస్థాపన చేశాడో దాన్ని పూర్తి చేయాలి. అప్పుడు చిత్తశుద్ధి చాటుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా కదిరికి విచ్చేసినారు. అప్పుడు కదిరికి విచ్చేసినప్పుడు జర్నలిస్టులకి ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపడతామని చెప్పి క్లాక్ టవర్ దగ్గర శంకుస్థాపన చేసిపోయినారు. నాలుగున్నర సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ నిర్మించిన పాపాన పోలేదు. అలాగే నంద్యాల ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ట్రిపుల్ బెడ్రూమ్ హౌసెస్ నిర్మాణం చేపడతాం, మీరు అందరికీ కష్టపడుతున్నారు జర్నలిస్టులు, కాబట్టి మీకోసం మేము ఇల్లు కట్టించి నిర్మించిస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక్క ఇల్లు కూడా నిర్మించిన పాపాన పోలేదు. ఎన్నికలు సమీపిస్తున్నాయి, మళ్ళీ జర్నలిస్టులు ఇంటి పట్టాల కోసం, ఇళ్ళ నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకోండి దరఖాస్తు చేసుకోండి అని చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ సమస్య మొదలుకొచ్చింది. ఇప్పటికే చాలా మంది జర్నలిస్టులు దరఖాస్తు చేసుకున్నారు, కానీ ఇంతవరకు కూడా కార్యాచరణ ఆచరణలోకి రాలేదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరు జర్నలిస్టుల పట్ల జర్నలిస్టు ఇల్లు నిర్మాణం చేపట్టకపోతే ఖచ్చితంగా వ్యతిరేకంగా పనిచేయడం ఖాయం, ఇది సత్యం.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి.